ఎదురుంగా అయితే మనకు అక్కడ కూడా నందీశ్వరుడును శివలింగం మాత్రమే కనబడుతుంది. సో అక్కడ ఇంకా ముందట కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా, సో అవి కూడా చూద్దాం. సో ఇక్కడ చూడండి, రాతి మీద అప్పటి శిల్పకళా నైపుణ్యం ఎలా ఉందో. లోపల కూడా చూడండి, లోపల కూడా అంత ఏముందంటే జస్ట్ ఒక చిన్న శివుని విగ్రహం ఉంది, అలాగే నందీశ్వరుడు మాత్రమే ఉన్నాడు. ఇక్కడ కూడా నందీశ్వరుడి మీద డిజైన్ చూడండి. సో మెడలో గంట కానీ, ఆ గొలుసులు కానీ, అలాగే తాడు కానీ ఇవన్నీ స్పష్టంగా అయితే కనబడుతున్నాయి కదా. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ కూడా కేవలం శివలింగ శివలింగాలు మాత్రమే కనబడుతున్నాయి మనకు. దాదాపు ఇక్కడ చుట్టుపక్కల దాదాపు ఇవన్నీ దొరికినట్టున్నాయి, ఈ విగ్రహాలు కూడా ఇక్కడ బయటపడ్డట్టున్నాయి, అందుకని చెప్పేసి అవి ఇక్కడనే పెట్టినట్టున్నారు. ఇటుపక్క కూడా యాజ్ it ఈస్గా అలానే ఉన్నాయి నందీశ్వరుని విగ్రహం, అలాగే శివుని శివలింగాలు ఉన్నాయి కదా. సో అవే కనబడుతున్నాయి దాదాపు ఎక్కువ.